M news కి స్వాగతం. జనసేన పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తకు తగిన గుర్తింపును రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇస్తున్నారని కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు డిసిసిబి బ్యాంక్ చైర్మన్ తుమ్మల రామస్వామి, మాజీ MLA Pendem Dorababu, incharge Marreddy Srinivasarao, Pithapuram rice millers association కళ్యాణ మండపంలో పిఠాపురం మండల జనసేన పార్టీ కార్యకర్తల సమావేశంలో వారు నాయకులకు కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. అనంతరం కార్యకర్తల అభిప్రాయాలను వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్న యువత, రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ కోసం కష్టపడినటువంటి నాయకులు యువత, రెండు వేల ఇరవై నాలుగులో మరి కొంతమంది తోడవనటువంటి మాట మీ అందరికీ చెప్తా ఉన్నా. మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత కూడా వైసీపీ పార్టీ నుండి అనేక మంది మన పార్టీలో రేపు రాబోయేటువంటి స్థానిక ఎన్నికల్లో కానీ, కాకపోతే రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కానీ ఖచ్చితంగా జనసేన పార్టీకి మేము నిలబడతామని మరి రావడం జరిగింది. ఈరోజు మనకు నలుగురు ముగ్గురు నాయకులుగా తయారవడం జరిగింది. ఒకటి మొట్టమొదటి నుంచి ఉన్న యువత జన సైనికులు, రెండు రెండు వేల పంతొమ్మిదిలో పనిచేసినటువంటి వారు, మూడు రెండు వేల ఇరవై నాలుగులో పనిచేసిన వారు, మళ్ళీ ఇరవై తొమ్మిదిలో పనిచేయడానికి వచ్చిన వారు. ఇటువంటి పరిస్థితుల్లో మరి కొన్ని ఇబ్బందులు రావడం రాజకీయ పార్టీల్లో సహజం. ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారు సూచన మొట్టమొదటి నుండి పార్టీ కోసం కష్టపడే వారిని గుర్తించి ఈ కమిటీలో నియామకం చేయమనేటువంటిది పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. అలాగే గ్రామాల్లో రాజకీయ నాయకులు జనసేన పార్టీ కోసం పనిచేస్తారన్నటువంటి వారు, అలాగే కొత్తగా మళ్ళీ ఈ మధ్యకాలంలో కూడా వచ్చిన వారిని గుర్తించి ఈ కమిటీల్లో భాగస్వాములు చేయాలనేటువంటిది పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన. మేమందరికీ ఇప్పుడే మర్రెడ్డి గారు చెప్పినట్టు ఈ కమిటీలో ఐదుగురు కమిటీల్లోనే ఉంటేనే మనం ఆ గ్రామంలో మనం రాజకీయం చేయగలం కానీ లేకపోతే రాజకీయం చేయలేమనేటువంటి అపోహ మీరు ఎవరో పడవద్దని దయించి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. కేవలం ఈ ఐదుగురు కమిటీ ఏంటంటే మన గ్రామానికి ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, మన డ్రైన్ ఎక్కడ పోయింది, రోడ్డు ఎక్కడ వేసుకోవాలి, సంక్షేమ ఫలాలు అందరికీ అందుతున్నాయా లేదా, అర్హులందరికీ లబ్ధిదారులందరికీ వస్తున్నాయా లేదా, కొన్ని సమాచారాలు సేకరించడం కోసమే ఈ కమిటీ తప్పించి వారితోనే గ్రామాల్లో రాజకీయం జరుగుతుందనేటువంటిది మీరు భావించవలసినటువంటి అవసరం లేదని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా.
చాలా మంది అపోహపడతా ఉన్నారు, ఈ కమిటీలో, ఈ ఐదుగురు కమిటీల్లో మనం స్థానం సంపాదించలేకపోతే మనం రాజకీయంగా వెనకబడిపోతాం అన్నటువంటి ఆలోచన చేస్తా ఉన్నారు కొంతమంది. అటువంటి అపోహకు తావివ్వద్దు. రేపు గ్రామ కమిటీలు నియమించబోతా ఉన్నాం, మండల కమిటీలు నియమించబోతా ఉన్నాం. పార్టీ అధ్యక్షుల వారి యొక్క ఆదేశాల మేరకు జిల్లా స్థాయి కమిటీలు నిర్మించబోతా ఉన్నాం. ప్రతి ఒక్కరికి వారు పార్టీకి కేటాయించే సమయం కానీ దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరు మండల స్థాయిలో పనిచేయగలుగుతారు, ఎవరు జిల్లా స్థాయిలో పనిచేయగలుగుతారు, ఎవరు గ్రామ స్థాయిలో పనిచేయగలుగుతారు అనేటువంటి పార్టీ ఆలోచన చేసి ఈ కమిటీలు నియమిస్తారని కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి.